ఈ కుటుంబం ప్రతి ఊరు తిరుగుతూ సర్కస్ విద్యలు చేసి ప్రజలకు వినోదాన్ని అందించేది. కానీ ఇటీవల కాలంలో వీరి విద్యలు చూసేవారు తక్కువయ్యారు.
చూడు నాన్న, మంటకి నా కాళ్ళు చేతులు ఎలా ఎర్రగా అయిపోయాయో. నాకు చాలా నొప్పిగా ఉంది. రేపు నేను ఈ విద్యలు చేయలేను నాన్న.
అది సాధారణమమ్మా శ్వేత, నీకు కొత్త కాబట్టి అలా బుగ్గలు వస్తున్నాయి. కానీ కొద్ది రోజులకి అదే అలవాటవుతుంది. అన్నీ ఓర్చుకొని కూడా మనం ఇలాంటివి చేయాలమ్మా.
ఇక నా వల్ల కాదు నాన్న, నేను ఇలాంటివి చేయలేను. అందరూ బడికి పోతున్నారు, నేను కూడా పోతాను నాన్న. ఇలాంటివి చేయడం వల్ల ఎలాంటి ఉపయోగము లేదనిపిస్తుంది.
శ్వేత, చెప్తున్నాను కదా, నీవు అలాంటివి చేస్తేనే భవిష్యత్తులో ఉపాధి పొందగలవు. ఇప్పటి నుంచే ప్రయత్నం చేయాలి. మాట వినకుండా ఎదురు సమాధానాలు ఇస్తావెందుకు శ్వేత?
అమ్మ శ్వేత, ఎందుకు నాన్నగారికి కోపం తెప్పిస్తున్నావు? ఈ విద్యలు మన పూర్వకాలం నుంచి ఉన్న జీవనాధారం. ఇప్పుడు నువ్వు వాటిని నేర్చుకుంటేనే నీకు భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఇది కొత్తగా ఉన్నా కష్టంగా ఉన్నా నేర్చుకోవాలమ్మా.
సరే, ఇక ఈ రాత్రికి ఈ చెట్టు కిందే గడిపి మన వద్ద ఉన్న భోజనం చేద్దాము. మరుసటి రోజు వేరే గ్రామానికి వెళ్ళాలి. ఈ గ్రామంలో మనకు ఒక్క రూపాయి కూడా ఆదాయం రాలేదు. మన విన్యాసాలు చూసేవారే లేకుండా పోయారు.
వీరికంటూ స్థిర నివాసం ఉండకపోయేది. వీరు వివిధ గ్రామాలు తిరిగి సర్కస్ విన్యాసాలు చేసి ఆ గ్రామ ప్రజలు పెట్టిన భోజనాన్నే చేసేవారు. వీరు ఇప్పుడు మరొక గ్రామానికి బయలుదేరుతున్నారు. ఆ గ్రామంలో కూడా సర్కస్ విన్యాసాలు చేసి ప్రజలను ఉత్సాహపరచాలనుకుంటారు.
శ్వేత, ఈరోజు నేను మీ అమ్మగారు ఒక వీధికి వెళ్తాము, నీవు మరొక వీధిలో విన్యాసాలు చేయాలమ్మా. రెండు ప్రదేశాల్లో విన్యాసాలు చేస్తే మనకు మరింత డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది.
శ్వేత గాలిలో తేలే తాడుపై నడుస్తూ విన్యాసాలు చేసి అక్కడి ప్రజల్ని ఎంతో ఆశ్చర్యపరుస్తుంది. శ్వేత విన్యాసాలు చూసిన వీధి ప్రజలు ఒక్కటిగా చేరి శ్వేతని ప్రోత్సహిస్తారు.
ఇంత చిన్న వయసులోనే ఇంత కష్టమైన విన్యాసాలు చేస్తున్నావు. ఎవరు పాప నువ్వు? నీ తల్లిదండ్రులు ఎక్కడా కనిపించట్లేదు. కానీ నువ్వు మాత్రం చాలా బాగా విన్యాసాలు చేస్తున్నావు.
మా అమ్మ నాన్న పక్క వీధిలో విన్యాసాలు చేయడానికి వెళ్ళారు. మేము ఇలాగే ప్రతి ఊరు తిరిగి విన్యాసాలు చేస్తూ ఉంటామండి.
నీవు విన్యాసాలు మంచిగా చేసినందుకు మా కాలనీ ప్రజలమంతా నీకు ఆర్థిక సహాయం చేస్తున్నాము పాప. ఇదిగో ఈ డబ్బు తీసుకో. ఈ డబ్బు తీసుకొని నీవు చదువుకోవడానికి కష్టపడు. బాగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది.
ఇటు పక్క వీధిలో శ్వేత తల్లిదండ్రులైన రంగయ్య, కాంతమ్మ చేసే విన్యాసాలు ఎవ్వర్నీ ఆకర్షించవు. వీరు ఎంతో కష్టపడి సైకిల్ పై మంటల్లో విన్యాసాలు చేసినప్పటికీ దీన్ని చూడడానికి ఎవ్వరూ ముందుకు రారు.
మన విన్యాసాలకి ఆదరణ పూర్తిగా తగ్గిపోయింది. మునపటిలా చూడడానికి ఎవ్వరూ ముందుకు రావట్లేదు. జనాల పరిస్థితులు, వారి జీవన విధానం మొత్తం మారిపోయాయి.
అవునండి, ఇప్పుడు ప్రజలకు కావలసిన అన్ని వినోదాలు ఫోన్లోనే దొరుకుతున్నాయి. పైగా ఏఐ వచ్చింది. దాని ద్వారా వారు అద్భుతమైన వీడియోలు చూస్తున్నారు. ఇక మన విన్యాసాలు ఎలా చూడగలరండి?
మనకు గత నాలుగు రోజుల నుంచి రూపాయి ఆదాయం రావట్లేదు. మన శ్వేత పరిస్థితి ఏంటో అక్కడ తనకు కూడా ఏమైనా వచ్చాయో లేదో చూడాలి వెళ్ళి.
తాను సంపాదించిన డబ్బు చూసి శ్వేత తల్లిదండ్రులు ఎంతో సంతోషిస్తారు. శ్వేత మనసులో చదువుకోవాలని కోరిక పుడుతుంది. ఆ కాలనీ వ్యక్తి చెప్పిన మాటలు శ్వేత మనసులో బలంగా నాటుకుపోతాయి.
అమ్మా నాన్న, ఈరోజు నేను చేసిన విన్యాసాలకి ఈ కాలనీ ప్రజలు నాకు ఈ డబ్బుని బహుమతిగా ఇచ్చారమ్మా. వీరు నా విన్యాసాలు చూసి ఎంతో సంతోషించారు.
చాలా సంతోషంగా ఉందమ్మా శ్వేత. ఈ డబ్బులు మనకు మూడు నెలల సంపాదన. కొన్నిసార్లు ఆరు నెలలు కష్టపడ్డా మనకు ఇంత డబ్బు రాలేదమ్మా. వారికి నీ విన్యాసాలు బాగా నచ్చాయనుకుంటాను.
అమ్మ, ఈ కాలనీ ప్రజలు నన్ను చదువుకోమని చెప్పారు. బడికి వెళ్ళి చదువుకుంటే నాకు మంచి ఉద్యోగం వస్తుందని, ఇంత కష్టపడాల్సిన అవసరం లేదని చెప్పారమ్మా. వారు నాకు డబ్బులు కూడా అందుకే బహుమతిగా ఇచ్చారు.
అమ్మ శ్వేత, ఎంతోమంది ఎన్నో సలహాలు ఇస్తారమ్మా. అవేవి మనం పట్టించుకోవద్దు. ఇది మన వృత్తి ధర్మం. ఈ వృత్తిలోనే మనం ఎదగాలి. ఈ వృత్తిలోనే మన తాతలు కూడా జీవనం కొనసాగించారు.
ఇక వారు ఆ రాత్రికి అక్కడే గడిపి మరుసటి రోజు వేరే గ్రామానికి వెళ్ళాలనుకుంటారు. ఈరోజు శ్వేత డబ్బులు అధికంగా సంపాదించడం వారికి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది.
నాకు ఒక విషయం అర్థమైంది. జనాలకి శ్వేత విన్యాసాలు బాగా నచ్చుతున్నాయి. శ్వేతను మంచిగా ఈ రంగంలో ప్రోత్సహించాలి. ఇక నుంచి మనం శ్వేతతోనే తోడుగా ఉండాలి.
ఎందుకు నాన్న మనకింత కష్టము? నేను ఈ విన్యాసాలని చేయలేకపోతున్నా. అలాగే మీరు చేస్తుంటే కూడా నేను చూడలేకపోతున్నాను నాన్న. మనం ఇంకా వేరే ఏదైనా చూసుకుందాం.
శ్వేత, నీకు ఏమీ తెలియదు, ఊరుకో. సరే, ఇక పడుకోండి, తెల్లవారగానే వెళ్ళాలి.
తన తల్లిదండ్రులు పడుకోగా శ్వేత మాత్రం ఒక్కతే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. శ్వేతకి బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉద్యోగం చేయాలని కోరిక. కానీ తన తండ్రికి వారి వృత్తి పట్ల ఉన్న గౌరవంతో శ్వేతని బలవంతంగా సర్కస్ విద్యలో చేర్చుతాడు.
మా నాన్న నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? నేను బాగా చదువుకొని భవిష్యత్తులో ఉద్యోగం చేస్తే వీరికి ఏ కష్టం రాకుండా చూసుకోవాలనేదే నా కోరిక. కానీ నన్ను అర్థం చేసుకోకుండా ఇలాంటి విద్యలు చేపిస్తున్నాడు.
తెల్లవారగానే మరొక వీధిలో సర్కస్ విద్యలు మొదలు పెడతారు.
అమ్మ శ్వేత, ఇక్కడికి జనం బాగా వచ్చారు. ఇక ప్రారంభించమ్మా నీ విన్యాసాలు. నీ విన్యాసాలు ప్రజలకి బాగా నచ్చుతున్నాయి కాబట్టి ఇక నీదే పైచేయి అయి ఉండాలి.
నాన్న, నా వల్ల కాదు నాన్న, ఇక నేను ఈ విన్యాసాలు చేయలేను. నాకు ఏమాత్రం ఇష్టం లేదు నాన్న ఈ సర్కస్ విద్యలు చేయడం. దయచేసి నన్ను అర్థం చేసుకోండి నాన్న.
నాకు కోపం తెప్పించకు శ్వేత. ఎంతకీ మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తున్నావు. ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా? ఇప్పుడు నిన్ను ఆదేశిస్తున్నా, తొందరగా వెళ్ళి విన్యాసాలు చెయ్యి.
ఇక తన తండ్రికి భయపడి శ్వేత తాడుపై నాట్యం చేసే విన్యాసం చేస్తుంది. ఆ విన్యాసాన్ని చూసిన అక్కడి ప్రజలు ఎంతో ఆశ్చర్యపోతారు. శ్వేతకి బహుమానాలిస్తారు.
చూసావా అమ్మ శ్వేత, ఎంత డబ్బు సంపాదిస్తున్నావో. నీ ప్రతిభ చాలా గొప్పది. ఈ రంగంలో నువ్వు ఎంతో ఎదుగుతావు. నీకు ఇంకా మరికొన్ని విద్యలు చేపియాల్సిన సమయం వచ్చింది.
ఇక సంతోషంతో ఆ కుటుంబం మరొక వీధిలో సర్కస్ విద్యలు చేయడానికి బయలుదేరుతుంది. ఇంతలోనే ఏదో జరుగుతుంది. ఉన్నట్టుండి శ్వేత హఠాత్తుగా మాయమవుతుంది. కొద్ది దూరం వెళ్ళిన ఆ దంపతులు వెనక్కి తిరిగి చూసి శ్వేత ఏమైందని భయపడతారు. ఏమండి ఆగండి, మన శ్వేత ఏదండి? వెనకాల నుంచి నడుస్తూనే వస్తుంది కదండి, ఉన్నట్టుండి కనిపించట్లేదండి.
అయ్యో, ఎటు వెళ్ళిపోయింది? అసలే చిన్నపిల్ల, చూసుకోవాలి కదా, పక్కనే వస్తున్నావు.
నేను చూస్తూనే ఉన్నానండి, మనతో పాటే దారిలో నడుస్తూ ఉండే, కానీ ఉన్నట్టుండి మాయమైపోయింది. అసలు ఎటు వెళ్ళిపోయిందో ఏమో.
అసలే మనకి ఈ ఊరు కొత్త, ఎక్కడుందో ఏమో, పద వెతుకుదాం.
ఇక ఈ దంపతులిద్దరూ వారి శ్వేత ఏమైపోయిందో అనే భయంతో ఊరు మొత్తం వెతుకుతూ ఉంటారు. ఊరిలోని ప్రతి వీధి తిరిగి శ్వేత ఎక్కడైనా కనిపించిందా అని అక్కడ ప్రజల్ని అడుగుతారు. ఒకవైపు శ్వేత వేరే వీధి గుండా నడుస్తూ ఉంటుంది. సర్కస్ విన్యాసాలు చేయడం ఏమాత్రం ఇష్టం లేని శ్వేత తన తల్లిదండ్రులకు తెలియకుండా కొన్నాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి చదువుకోవాలి అనుకుంటుంది. అలా నడుస్తూ నడుస్తూ ఒక ప్రదేశంలో అలసిపోయి కూర్చుంటుంది.
నన్ను క్షమించండి అమ్మా నాన్న, పెద్దగా అయ్యాక మిమ్మల్ని బాగా చూసుకోవాలనేదే నా కోరిక. నేను ఇప్పుడు చదువుకుంటేనే భవిష్యత్తులో మిమ్మల్ని బాగా చూసుకోగలను. అందుకే మీకు దూరంగా వచ్చాను. మీరు నన్ను అర్థం చేసుకోవట్లేదు అమ్మా నాన్న.
ఎవరు పాపా నువ్వు? వీధిలో ఒంటరిగా కూర్చొని ఏడుస్తున్నావెందుకు?
నేనెవరో ఏమీ చెప్పలేనండి. చెప్తే మళ్ళీ మీరు నన్ను మా అమ్మా నాన్న వద్దకు తీసుకెళ్తారు. నాకు బాగా చదువుకోవాలని ఉంది. దగ్గరలో ఉచితంగా చదివించే పాఠశాల నాకు కావాలండి. చదివే అంత డబ్బు నా వద్ద లేదు.
ఇంత చిన్న వయసులో చాలా తెలివిగా మాట్లాడుతున్నావు పాప. నేను పాఠశాల ఉపాధ్యాయుడినే. నిన్ను పాఠశాలకి తీసుకెళ్తాను పద. అక్కడే నువ్వు చదువుకోవచ్చు, అక్కడే రాత్రుళ్ళు కూడా ఉండవచ్చు.
ఒకవైపు శ్వేత తల్లిదండ్రులు శ్వేత కనిపించిందేమో అని అక్కడ గ్రామ ప్రజల్ని అడుగుతూ ఉంటారు. రెండు రోజుల క్రితం ఇక్కడ సర్కస్ విద్యలు చేసిన మా అమ్మాయి శ్వేత కనిపించిందా అండి? పొద్దున్నుంచి కనిపించడం లేదు.
ఓ, ఆ పాపనా? లేదండి, ఆ రోజు నుంచి నేను ఇక ఆ పాపను చూడలేదు.
మరొక వైపు అదృష్టవశాత్తు శ్వేతకు ఉపాధ్యాయుడు కనిపించడంతో తన కోరిక మేరకు ఆ ఉపాధ్యాయుడు ఉచితంగా చదివించే బడి మరియు హాస్టల్ వసతి ఉన్న భవనానికి తీసుకెళ్తాడు. ఆ ఉపాధ్యాయుడు మురికిగా ఉన్న శ్వేత బట్టలను మార్పించి హాస్టల్ భవనానికి తీసుకెళ్తాడు. అక్కడ ఉన్న ఆయాకి శ్వేతని బాగా చూసుకోమని, చదివించమని వివరిస్తాడు.
అసలు శ్వేత ఏమైపోయింది?
తన తల్లిదండ్రులు శ్వేత గురించి ఆలోచిస్తున్న సరిగ్గా అదే సమయంలో ఆ ఉపాధ్యాయుడు వారికి ఎదురు పడతాడు. మీరు మా అమ్మాయి శ్వేతనెక్కడైనా చూసారా అండి? గులాబీ రంగు గౌను ధరించింది. పొద్దున్నుంచి కనిపించట్లేదు.
ఓ, ఆ పాపనా? ఆ పాప చాలా తెలివైనది. పదండి, నేను చూపిస్తాను ఎక్కడ ఉందో.
ఆ ఉపాధ్యాయుడు జరిగిందంతా శ్వేత తల్లిదండ్రులకు వివరించి శ్వేత ఉంటున్న హాస్టల్ భవనానికి తీసుకెళ్తాడు.
అమ్మా శ్వేత, ఇలా చెప్పకుండా వచ్చావెందుకమ్మా? ఎంత భయపడిపోయామో తెలుసా?
ఎలా ఉన్నావమ్మా శ్వేత? పొద్దున్నుంచి నేను మీ నాన్నగారు చాలా ఆందోళన చెందాము.
అమ్మా నాన్న, నన్ను క్షమించండి. నేను కష్టపడి చదివితేనే భవిష్యత్తులో మిమ్మల్ని బాగా చూసుకోగలను. మీరు ఇలా కష్టపడి విన్యాసాలు చేయడం నేను చూడలేకపోతున్నానమ్మా.
మీరేమీ భయపడకండి, ఇక్కడ అన్ని ఉచిత వసతులు ఉన్నాయి. మీ అమ్మాయి బాగా చదువుకుంటుంది. పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. సెలవు దినాల్లో మీరు వచ్చి చూడవచ్చు.
నిన్ను అర్థం చేసుకోకుండా బాధ పెట్టానమ్మా శ్వేత. ఇక నుంచి నీకు నచ్చినట్టుగానే చదువుకో అమ్మా. మీ ఉపాధ్యాయుడు గారు చెప్పినట్లుగా సెలవు దినాల్లో నేను మీ అమ్మగారు వచ్చి నిన్ను చూస్తాము.